ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యులు శెట్టిపల్లి రఘురాం రెడ్డి తనయుడు అశోక్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. ఈ రోజు బ్రహ్మంగారిమఠం మండలం పలుగురాళ్లపల్లి గ్రామ పంచాయతీలో ఉన్న పలుగురాళ్లపల్లి, బొగ్గులవారిలపల్లి, బాకారపేట, ఎర్రంపల్లి, కొత్తపల్లి, జౌకుపల్లి గ్రామాల్లో ముమ్మరంగా ప్రచారం చేశారు. ప్రతి ఇంటికి అభివృద్ధి జరిగి ఉంటే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీకి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి శెట్టిపల్లి రఘురాం రెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించి తిరిగి ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా జగనన్నను గెలిపించాలని ఇంటింటి ప్రచారంలో ప్రతి ఒక్క ఓటర్ను కలవడం జరిగింది. ఈ కార్యక్రమంలో తన సొంత పంచాయతీ అయిన జడ్పీటీసీ సభ్యులు రామగోవిందరెడ్డి, మండల అధ్యక్షులు వీరనారాయణరెడ్డి, సహకార సంఘం బ్యాంక్ చైర్మన్ నేలటూరి సుబ్బారెడ్డి, గొడ్లవేడు నాగేశ్వరరెడ్డి, గాజుల రామయ్య, పలుగురాళ్లపల్లి పంచాయతీ సర్పంచ్ భర్త జయన్న, ఎంపీటీసీ భర్త పుల్లయ్య, ఉప సర్పంచ్ బసిరెడ్డి దుగ్గిరెడ్డి, జడ్పీటీసీ రామగోవిందరెడ్డి కుమారుడు శ్రీనివాసులు రెడ్డి, చౌదరివారిపల్లి సర్పంచ్ ఓబుల్ రెడ్డి, వీరితో పాటు మండలంలోని నాయకులు ఆల్వీర్ జోగయ్య, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ ప్రచారాన్ని ముమ్మరం చేశారు. కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 news, Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
కేవలం ఎమ్మెల్యేలను, ఎంపీలను ఎన్నుకునేందుకు వేసే ఓటు మాత్రమే కాదు, ఈ ఎన్నికల్లో మీ ఓటు రాబోయే మీ 5 సంవత్సరాల భవిష్యత్తును నిర్ణయిస్తుంది.
నమస్కారం మామ.
చేయాలమ్మా.
తల్లి ఖచ్చితంగా ఫ్యాన్ ఓటు.
చెప్పి ఇంకా చెప్పి చేయించాలి. ఇంకా మీ అందరికీ మా పెన్షన్లు కానీ ఏ సమస్య లేకుండా ఇంకా టయానికి అందాలంటే మనం జగనన్నకి ఓటేయాలా,
తల్లి నువ్వు వేసినాక మీ వాళ్ళకి చెప్పి ఏం చాలు నువ్వు.
చెప్పి వేయించాలా.
ఆ, రైట్.
రైట్, thank you.
మాట్లాడు.
మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు, ఫలాని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు. మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నిలబండి. మీ బిడ్డకు సైనికులుగా మీరే.
సరే, ఒక ఫోటో.